కాకినాడలో స్థానిక సూర్యకళా మందిరంలో Republican Party of India Ambedkar party రాష్ట్ర కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు పిట్ట వరప్రసాద్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా Republican Party of India Ambedkar జాతీయ ప్రధాన కార్యదర్శి మోహన్లాల్ పాటిల్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రానికి జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టును తక్షణమే పూర్తి చేయాలన్నారు. ఈ ప్రాజెక్టుకు అందుబాటులోకి రావడం వలన రైతులు ఎంతో మేలు జరుగుతుందని వారు పేర్కొన్నారు. అలాగే కాకినాడ పోర్టును అభివృద్ధి చేయాలని, దానివల్ల వేలాది మంది కార్మికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయన్నారు. విశాఖ స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణకు పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, తమ పార్టీ తరపున కేంద్ర రాష్ట్రాలపై ప్రైవేటీకరణ అడ్డుకునేందుకు పోరాటాలు చేయడం జరుగుతుందన్నారు. ప్రముఖ న్యాయవాది ముప్పాల సుబ్బారావు, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పిట్ట వరప్రసాద్లు మాట్లాడుతూ రాష్ట్రంలో పార్టీ బలోపేతానికి కృషి చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో దళితులు, మహిళలపై అత్యాచారాలు పెరిగాయని ఆరోపించారు. దళిత డ్రైవరు బీది సుబ్రహ్మణ్యంని హత్య చేసి డోర్ డెలివరీ చేయడం జరిగిందని, దీనిపై ఎన్నో పోరాటాలు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా కోడికత్తి శ్రీను విషయంలో కూడా జగన్ ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేసిందన్నారు. తన సంబంధం లేని కేసులో ఇరికించడం జరిగిందన్నారు. అనంతరం నూతనంగా నిర్మించిన కమిటీ సభ్యులకు నియామక పత్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో ఆర్పీఐ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పి బాలకృష్ణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం బాబీ, రాష్ట్ర అధ్యక్షులు నాగమల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.
Republican Party India Republican Party of India को पूरे आंध्र प्रदेश में कैसा डेवलप करना चाहिए, इसके ऊपर सभी कार्यकर्ताओं के विचार सुने गए। और रिपब्लिकन पार्टी जो प्रोग्राम दे रही है यहाँ के लोगों को, हम अपने कोई सताए हमें बताए, ऐसा एक प्रोग्राम है हमारे पार्टी का, पूरे देश के अंदर में हम चला रहे हैं और वो प्रोग्राम हम आंध्र प्रदेश में भी चलाने वाले हैं। और डॉक्टर बाबा साहब अम्बेडकर की जो रिपब्लिकन थॉट्स है, जो विचारधारा है, उसको पूरे सभी आंध्र प्रदेश के सामान्य जनता, किसी भी जाति धर्म के लोगों तक वो विचारधारा कैसी पहुंचा जाए, इसलिए हम लोग उसके लिए कार्य कर रहे हैं। और संगठन अधिक अधिक मजबूत हमको करना है। आपको मालूम होगा कि आंध्र प्रदेश की काकीनाडा जिले में एक समय रिपब्लिकन पार्टी का यहाँ एम एल ए रह चुके हैं रमन्या जी, यहाँ से अमलापुरम जो रिजर्व सीट है वहाँ से। तो हम चाहते कि ये काकीनाडा जिले से भी रिपब्लिकन पार्टी का कोई एम एल ए इस विधानसभा में B we Ramaiah और इसकी जैसा एम एल ए यहाँ से एक आधी काकीनाडा जिले से जीत की जाए, इसके लिए हम लोग यहाँ पे एक प्रयास कर रहे हैं कि काकीनाडा जिले से कोई रिपब्लिकन पार्टी का विधानसभा में कोई प्रतिनिधि जीत के आए।
B V Ramanaiah B V Ramanaiah.
अभी बाकी बोलिए।
बोलो ना।
పెద్ద రాజకీయ కుట్రకోణం ఉందన్నావు. ఎన్ఐఏ స్పష్టంగా విచారణ జరిపింది, దీంట్లో రాజకీయ కుట్రకోణం లేదు. దాని మీద పెద్ద ఎత్తున మనం ప్రచారం చేశాం. ఎస్ వీధి సుబ్రహ్మణ్యం కానీ, కోడి కత్తి కానీ, కోడి కత్తి సీను కానీ, ఇలాంటి వాళ్ళ మీద, సుధాకర్ మీద కానివ్వండి, ఇలా వీళ్ళందరి మీద వేధింపులకు గురి చేస్తున్నారు. ఇది దళితుల వ్యతిరేకమైనటువంటి విధానాలు అవలంబిస్తున్నారని చెప్పాం. అటువైపున వాళ్ళందరూ ఏకమయ్యారు, వాస్తవాలు గమనించారు. మాస్క్ పెట్టుకోమని చీరాల కుర్రోడిని పోలీస్ స్టేషన్లో చంపితే దిక్కు దివానా లేదు. కిరణ్ ఇలాగ ఒక్క చోట కాదు, చెప్పుకుంటూ వెళ్ళకపోతే కోకొల్లలుగా దళితుల మీద దాడులు జరుగుతుంటే నిష్పక్షపాతంగా వహిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. బివి సుబ్రహ్మణ్యం కేసులో చట్టబద్ధంగా రావాల్సినటువంటి ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో, వృద్ధాప్యంలో అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళ కుటుంబ వాళ్ళ తల్లిదండ్రులకి ఇవ్వాలి, వాళ్ళ మీద బేసే బతుకుతున్నటువంటి వాళ్ళ అబ్బాయికి జాబ్ ఇవ్వాలి, భూమి ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి. ఇది చట్టంలో ఉన్న అంశాలు. అంతేకాకుండా చట్టానికి అధిగమించి కూడా కలెక్టర్లు కొంత ఆర్థిక సహాయం చేయడానికి అవకాశం ఉంది. ఆ దిశలో ఇచ్చి ఈ సమాజంలో దళితులు ధైర్యంగా జీవించేటువంటి రక్షణ కల్పించవలసిన ప్రస్తుత ప్రభుత్వం మీద ఉన్నది. ఆ విధంగా చర్యలు తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో అత్యధిక భాగం ఉల్లంఘిస్తుంది, చట్టాలు అనుభవిస్తుంది ఎవరంటే ఆదివాసీలు, దళితులు, మధ్యతరగతి వాళ్ళు. ఈ రోజున మీరు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి చూడండి, దాంట్లో ఉందెవరు? అందరూ పేద మధ్యతరగతి దళిత ప్రజానీకం జైల్లో మగ్గిపోతా ఉన్నారు. కానీ కోట్లాది రూపాయలు ఆర్థిక నేరాలకు పాల్పడిన వ్యక్తులు ఈ వ్యవస్థని చిన్నాభిన్నం చేయడానికి ఆర్థిక ఆర్థిక ఉగ్రవాదంలో భాగస్వాములైన వాళ్ళు ఈ రోజున స్వేచ్ఛగా తిరుగుతున్నారు, ఫ్లైట్ల మీద తిరుగుతున్నారు, దర్జాగా ఏసీ రూముల్లో కూర్చుంటున్నారు. ఈ రోజున దాంట్లో వివక్ష తీసుకురావటం, ఇబ్బంది పెడతాం, అందరికి అందట్లేదని జరుగుతుంది. ఎంత కొట్టుకున్నా రిజర్వేషన్ అయ్యుండి చిన్న గోచని పంచుకోవడానికి దెబ్బలాడుకుంటున్నాము నా ఉద్దేశం.